Nervous system strengthening కోసం ఏం చేయొచ్చు ఇంట్లో అని తెలుసుకుందాం. చాలా మంది పేషెంట్స్ ఇప్పుడు మనకు కొన్ని చిన్న పిల్లలు ఫీవర్ ఎక్కువ అయ్యి వచ్చే సీజర్స్, ఎపిలిప్సీ, మళ్ళీ మైగ్రేన్ హెడ్ ఏక్ ఇలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మనకు కొన్ని హెరిడిటరీగా వచ్చే డిజార్డర్స్ లైక్ ఆటిజం ఉంటది మనకు, కొన్ని auto immune disorders like lupus, multiple sclerosis, ఈ డిజార్డర్స్ ఉండి మనకు ఏం చేయాలి మనము, పార్కిన్సన్స్ ఉంది, అల్జీమర్స్ ఉంది, డిమెన్షియా ఉంది ఓల్డ్ ఏజ్ లా, ఇవి అందరికీ ఓవరాల్ గా మనము ఇట్లా Nervous System డిజార్డర్స్ ఉన్నప్పుడు ఏమి వాడాలి మనం అని చాలా మంది అడుగుతుంటారు. సో దీనికి బేసికలీ మనము కొన్ని ఫుడ్స్ అనేది మనకు రెగ్యులర్ గా తీసుకుంటూ ఉంటే మన మీ ప్రాబ్లమ్స్ అనేది మనము మన డయట్ తో పాటు కూడా కొంచెము మంచిగా కంట్రోల్ చేయొచ్చు. లైక్ ఇప్పుడు మనకు ఎక్కువ హెరిడిటరీగా ఉంది, ఆటిజం ఉంది అంటే మనకు స్వీట్స్ తిన్నప్పుడు కొంచెం ఎక్కువ హైపర్ యాక్టివ్ అవడం ఇలాంటివి జరుగుతుంది. సో ఎపిలిప్సీ ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడు ఏమవుతుంది అనేది మనకు తెలియదు. సో ఇక్కడ మనకు కొన్ని రీజనరేషన్ బ్రెయిన్ కి స్టిమ్యులేట్ చేసినంత, మళ్ళీ యాంటీ ఆక్సిడెంట్స్ ఇలాంటివన్నీ ఇచ్చినప్పుడు మనకు health ద్వారా మనం ఫుడ్ హెల్తీగా తీసుకొని మంచిగా చేయొచ్చు. సో దీంట్లో మనకు ఏమేమి తీసుకోవచ్చు అని అంటే ఫస్ట్ వచ్చేసి మనకు basically you can take lots of green leafy vegetables which are very rich in vitamin B twelve. ఇవి మనకు చాలా మంచిగా ప్రోటీన్ మెయింటైన్ చేయడానికి హెల్ప్ చేస్తూ ఉంటది మనకు. నెక్స్ట్ వచ్చేసి మనకు like we can go for and dry fruits. Okay, so dry fruits లో మనకు ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. దాంతో పాటు మనకు మెగ్నీషియము మళ్ళీ పొటాషియము ఎక్కువ మనకు బనానాస్ లో మళ్ళీ స్వీట్ పొటాటోస్ లో ఉంటాయి, అవి కూడా మనము తీసుకోవచ్చు. ఇలా మన ఫుడ్ లో కూడా మనం డయట్ కొన్ని యాడ్ చేసుకుంటూ వెళ్తే ఇది న్యూట్రిషన్స్ అనేది హెల్ప్ చేసి మనకు చాలా మంచిగా రిజల్ట్స్ ఇస్తాయి. సో ఇవన్నీ మనము రెగ్యులర్ గా డైలీ ఒకటొకటి మన టైమింగ్స్ చూసుకొని యాడ్ చేసుకుంటూ వెళ్తే మనకు బాగుంటది. ఫిష్ the మనకు కాడ్ లివర్ ఆయిల్ టాబ్లెట్స్ దొరుకుతుంది, లేదంటే జస్ట్ ఫిష్ యాజ్ మీ ఫుడ్ లో మీరు డయట్ లో కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ మనం తీసుకున్నప్పుడు మనకు బ్రెయిన్ మళ్ళీ స్పైనల్ కార్డ్ లో నర్వ్ సిగ్నల్ ట్రాన్స్మిషన్స్ కి, మళ్ళీ నర్వ్ రీజనరేషన్ కి, స్వెల్లింగ్ ఎక్కడైనా వచ్చిందంటే ఆ స్వెల్లింగ్ రిడక్షన్ చేయడానికి ఈ ఫుడ్స్ అన్ని మనకు చాలా హెల్ప్ చేస్తాయి. Thank you.